అందరూ కూడా నమస్కారం చేసుకుని అయ్యా
అయం మహోత్సవః శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.
చిన్నోడా, అక్షతలు ఇలా గురుగారు కూడా ముందు అక్షతలు ఇవ్వరా? గురుగారు వేస్తారు.
అక్షతలు తీసుకుని అమ్మ వాళ్ళందరికీ కూడా వేసుకుంటారు. ముహూర్తకాలైన సూర్యాదీనాం
కూడా నమస్కారం చేసుకోండి. మీ దగ్గరికి వేరపండితులు వచ్చి అక్షతలు వేస్తున్నారు. గణపతికి నమస్కారం చేసుకుని చక్కగా వినాయకుడిని మీ తమలపాకులను పెట్టి నమస్కారం చేసుకోండి. ధీరజు చిన్నబాబు ఇలా వచ్చేయాలి. చేసేది ఇచ్చేది వచ్చేయండి. ముహూర్త శుభముహూర్తో అందరికీ కూడా పూజ చేసేయండి. వెనకవైపు కూడా ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణం అత్యంత ఆనుకూల్యలాభసిద్ధిరస్తు. శ్రీ గణేశాయ నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. అనర్థం శ్రీ గణభ్యో నమః. అందరూ కూడా నమస్కారం చేసుకోండి. రండి రండి పిల్లలు రండి. చక్కగా నమస్కారం చేసుకోండి. అందరూ చెప్పుకోండి. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ.
మహేష్ గారు,
చక్కగా మనం అలివేలంగా పద్మావతి సమేతమైనటువంటి కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆవరణ సన్నిధానంలో ఉన్నాము. అమ్మవారికి నమస్కారం చేసుకుని మీరు పుండరీకాక్ష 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 పుండరీకాక్షాయ నమః. అమ్మాయి నమః. నాలుగవసారి చీకటికి వేసుకోండి. చక్కగా చీకడుకున్న తర్వాత నమస్కారం చేసుకోండి. గణపతి కాస్త కుంకుమ పెట్టండి. మీరు మొహానికి కాస్త కుంకుమ. దామోదరాయ నమః, వెంకటేశాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, అక్షరాయ నమః, నరసింహాయ నమః, అక్షరాయ నమః, జనార్దనాయ నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. చక్కగా అందరూ కూడా నమస్కారం చేసి అందరూ కూడా ఆ వెలుగుతున్నటువంటి అఖండ దీప స్వరూపమైన దీపారాధనకు మనస్సులో నమస్కారం చేసుకోండి.
కర్మసాక్షి జ్యోతిషే నమః. సర్వోపచార పూజాం పరికల్పయామి నమః.